ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ మని కామెంట్ చేయండి. ఎవరైతే ఈ వస్తువులను ఖాళీగా ఉంచుతారు వారి ఇంట్లో నుండి లక్ష్మీదేవి బయటకు వెళ్లిపోతుంది. ఇక వారి దగ్గర ఉన్న ధనమంతా కరిగిపోతుంది, పేదరికంలోకి వెళ్లిపోతారు. కనుక ఎప్పుడు 5 వస్తువులను ఖాళీగా ఉంచవద్దు. వాస్తు ప్రకారం చూసుకున్న కూడా కొన్ని ఖాళీ వస్తువులు ఆకర్షిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. హ్యాపీగా సాగిపోతున్న జీవితంలో అకస్మాత్తుగా కష్టాలు వస్తే ఒకసారి మీ ఇంట్లోనే వస్తువులను శ్రద్ధగా చెక్ చేయండి. ఎందుకంటే కొన్ని వస్తువులను ఖాళీగా ఉంచితే మీ జీవితంపై ప్రతికూల ప్రభావాలు పడతాయి. కష్టాలు రాకుండా ఉండాలంటే, అదృష్టం మిమ్మల్ని వరించాలంటే ఇంట్లో ఈ 5 వస్తువులు ఎప్పుడూ ఖాళీగా ఉంచకూడదు. ఆ వస్తువులు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఖాళీగా ఉంచకూడని మొట్టమొదటి వస్తువు పసుపు బియ్యం డబ్బా. వాస్తు శాస్త్రం ప్రకారం ధాన్యం నిల్వ ఉంచే డబ్బాలు అంటే పప్పు డబ్బాలు, బియ్యం డబ్బాలను ఎప్పుడు ఖాళీగా ఉంచుకోకూడదు. ఆ డబ్బాలలో ఎప్పుడు కొంచెమైనా సరే ధాన్యం ఉండేలాగా చూసుకోవాలి. ఎందుకంటే బియ్యం డబ్బా గాని పప్పు డబ్బాలో కానీ ఖాళీ ఉంటే లక్ష్మీదేవి కూడా మీ ఇంటిని ఖాళీ చేసి వెళ్లిపోతుంది. ధాన్యం అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతి. ఇక్కడ ధాన్యం అంటే బియ్యం ఒకటే కాదు, పప్పు దినుసులు కూడా లెక్కలోకి వస్తాయి. మన సాంప్రదాయంలో ధాన్యానికి అంత ప్రాధాన్యత ఉంది కనుక రేపు ధాన్యం అయిపోతుంది అనగా ఈరోజు సాయంత్రమే ధాన్యాన్ని కొని తెచ్చుకోవాలి. ధాన్యం డబ్బాలను ఖాళీ అవనివ్వకూడదు. మీరు కూడా ధాన్యం డబ్బా ఖాళీ అవకుండా జాగ్రత్త పడండి. అంటే లక్ష్మీదేవి మీ ఇంటిని విడిచి వెళ్లిపోతుంది, పేదరికం అనుభవిస్తారు. ఇక రెండవ వస్తువు ఏమిటంటే బాత్రూంలోనే బకెట్. అవును, బాత్రూంలో ఉండే బకెట్ని కూడా ఎప్పుడు ఖాళీగా ఉంచకూడదు. బాత్రూంలో ఎప్పుడైనా సరే రెండుకు మించి ఎక్కువ బకెట్లు ఉండకూడదు. ఆ రెండిట్లో కూడా ఎప్పుడు నీటిని ఉంచాలి. సగం నీళ్లైనా ఉంచాలి, సగం కన్నా తక్కువ నీళ్లు ఉంచినా పర్లేదు, కానీ ఖాళీగా మాత్రం ఉంచకూడదు. అలా ఖాళీగా ఉంచితే మీ ఇంటికి దరిద్రం పడుతుంది. ఎక్కడా లేని కష్టాలు మిమ్మల్ని చుట్టుముడతాయి. అలాగే విరిగిన బకెట్లను ఎప్పుడు వినియోగించకూడదు. స్నానం చేయడానికి బాత్రూంలో బ్లూ లేదా రెడ్ కలర్లో ఉండే బకెట్లను మాత్రమే వాడండి. మీరు స్నానం చేసిన తర్వాత బకెట్లో కొన్ని నీళ్లు నింపి ఉంచండి, ఖాళీగా ఉంచవద్దు. ఇక మూడో వస్తువు ఖజానా. అంటే డబ్బు దాచుకునే వస్తువు అని అర్థం. బీరువాలోను పర్సులోనూ మనం ఎక్కువగా ధనం దాచుకుంటూ ఉంటాం కనుక ఎప్పుడూ ఇవి ఖాళీగా ఉండకూడదు. కనీసం ఒక రూపాయి అయినా ఉంచాలి. అలా కాకుండా ఖజానా మొత్తాన్ని ఖాళీ చేస్తే లక్ష్మీదేవి మీ దగ్గర ఉండదు, నెమ్మది నెమ్మదిగా పేదవారీగా మారిపోతారు. కనుక బీరువాని గాని డబ్బులు ఉంచే పర్సన్ గాని ఖాళీగా ఉంచకూడదు. అలాగే ధనం దాచే చోట ఒక గోమతి చక్రాన్ని పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల మరింత ధనం మీ దగ్గరకు ఆకర్షింపబడుతుంది. ఇక నాలుగో వస్తువు ఏమిటంటే పోపులు డబ్బా. పోపులు డబ్బా అన్న పోపులు డబ్బా నుండి వచ్చే సువాసన అన్న లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఆ డబ్బాలో సాధారణంగా జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, మెంతులు, మిరియాలు లాంటి రకరకాల పదార్థాలు పెడతారు. కానీ ఆ పోపులు డబ్బా ఎప్పుడూ ఖాళీ అవ్వకూడదు. ఈ పోపులు డబ్బాలో ఎప్పుడూ నిండుగా మంచి సువాసనతో నిండి ఉండాలి. అప్పుడే లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉంటుంది. ఇంట్లో ఎప్పుడూ ఖాళీ అవ్వకూడదు. ఇంకొక వస్తువు ఉప్పు డబ్బా. ఉప్పు డబ్బా ఎప్పుడూ కూడా ఖాళీగా ఉంచకూడదు. సహజంగా ఉప్పుని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. ఉప్పును అప్పు ఇవ్వరు, చేతికి కూడా ఇవ్వకూడదు. శ్రీ మహాలక్ష్మీదేవి సముద్రం నుండి పుట్టింది. అలాగే ఉప్పు కూడా సముద్రం నుండి పుట్టింది కనుక ఉప్పును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. ఉప్పుకు మన సాంప్రదాయాల్లో ఎంతో ప్రాధాన్యత ఉంది. ఉప్పుతో అనేక పరిహారాలు చేస్తాం. ఉప్పుని నీటిలో కరిగించి ఇంట్లో ఒక మూలన పెట్టడం వల్ల నెగటివ్ ఎనర్జీ పోతుంది. అలాగే ఉప్పుతో దిష్టి తీస్తారు. అంతేకాదు, ఉప్పు నీళ్లతో ఇంటిని శుభ్రం చేస్తే ఇంట్లో ఉండే బ్యాక్టీరియా పోతుంది. ఇన్ని విశిష్టతలు కలిగిన ఉప్పు డబ్బా ఎప్పుడూ ఖాళీగా ఉంచకూడదు. ఉప్పు డబ్బా ఖాళీ అయితే లక్ష్మీదేవి మీ ఇంటిని వదిలి వెళ్ళిపోతుంది, ధనమంతా పోతుంది. చివరగా నూనె డబ్బా అంటే వంటకు వాడే నూనె ఉంటుంది కదా, నూనె డబ్బా ఎప్పుడూ ఖాళీగా ఉండకూడదు. అలా ఖాళీ అయితే లక్ష్మీదేవి మీ ఇంట్లో నిలవదు. కాబట్టి వంట నూనె ఎప్పుడూ ఖాళీ అవ్వకుండా చూసుకోవాలి. వంట నూనె అంటే పామాయిల్, సన్ఫ్లవర్ ఆయిల్, మీరు ఏ ఆయిల్ అయినా వాడుతారు, ఆ ఆయిల్ అవ్వకుండా చూసుకోవాలి. నూనె డబ్బా ఖాళీ ఉండకుండా ఉన్నట్లయితే కష్టాలు రావు, పేదరికం అనేది మీ దరిచేరదు. ఎప్పుడు మీ కుటుంబం అంతా సంతోషంతో ఉంటారు. ఖాళీగా ఉండకూడని వస్తువులు ఇవే కనుక మీరు ఈ వస్తువులు ఖాళీ అవ్వకుండా జాగ్రత్త పడండి. లేదంటే లక్ష్మీదేవి మీ ఇంటిని వదిలి వెళ్ళిపోతుంది, మీరు పేదరికం అనుభవిస్తారు. స్నానం చేసిన తర్వాత చేయకూడని పనులు. మామూలుగా మనం అప్పుడప్పుడు చేసే చిన్న చిన్న పొరపాట్లు మనం ఎదుర్కొనే ఎన్నో రకరకాల సమస్యలకు కారణం అవుతూ ఉంటాం. తెలిసి తెలియక చేసిన చిన్న చిన్న పొరపాట్లే పెద్ద పెద్ద సమస్యలకు కూడా దారితీస్తూ ఉంటాయి. చాలామంది స్నానం చేసిన తర్వాత కొన్ని పనులు చేస్తుంటారు. వాటి వల్ల లేనిపోని సమస్యలు ఏరుకోరు మరి తెచ్చుకున్నట్లే అవుతుంది. ఇవి ఇంటికి దరిద్రం తీసుకువస్తాయి, ఇంటి ప్రశాంతత తక్కువ భంగం కలిగిస్తాయి. స్నానం చేసిన తర్వాత కొన్ని నియమాలు పాటించడం తప్పనిసరి అని పండితులు చెబుతున్నారు. బాత్రూం అనేది ఇంట్లో ప్రతికూలతను సృష్టించే ప్రదేశం కాబట్టి బాత్రూం విషయంలో వాస్తు నియమాలు పాటించడం అవసరం. నుండి వచ్చే ప్రతికూలతను నివారించడానికి కొన్ని ముఖ్యమైన వాస్తు చిట్కాలను అనుసరించాల్సిన అవసరం ఉంది. స్నానం చేసిన తర్వాత ఎలాంటి పనులు చేయకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. స్నానం చేసిన తర్వాత బకెట్ ఖాళీగా ఉంచవద్దు. వాస్తు ప్రకారం బకెట్లో స్వచ్ఛమైన నీటితో బకెట్ను నింపాలి. లేదు అనుకుంటే బకెట్ను తలకిందులుగా బోర్లించాలి. ఎవరైనా మిగిలించిన నీటితో స్నానం చేస్తే అది ఆ వ్యక్తి జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. అది మీకు మంచిది కాదు, వాళ్లకి కూడా మంచిది కాదు, ఇద్దరికీ దురదృష్టాన్ని తీసుకువస్తుంది. అలాగే స్నానం చేసిన వెంటనే మేకప్ వేయకూడదు. మీ జుట్టు తడిగా ఉన్నప్పుడు జుట్టుని వేయకూడదు, నిషిద్ధంగా పరిగణించబడింది. తద్వారా నెగిటివ్ ఎనర్జీ చాలా త్వరగా బహిర్గతమై జుట్టులోకి ప్రవేశిస్తుందని పండితులు చెబుతున్నారు. పెళ్లి అయినా స్త్రీలు తల స్నానం చేసిన వెంటనే జుట్టు తడిగా ఉన్నప్పుడు కుంకుమ పెట్టుకోకూడదు. ఇలా చేస్తే అది వారిపై ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది. అలాగే వారి మనసులో ప్రతికూల ఆలోచనలు కూడా వస్తాయట. స్నానం చేసిన తర్వాత బట్టలు ఉతకకూడదు. వాస్తు ప్రకారం ఇలా ఉతకడం వల్ల మీ ఇంట్లో సూర్యుని స్థానం బలహీనము పడుతుంది. స్నానం చేసిన తర్వాత గోర్లు జుట్టు కత్తిరించకూడదు. స్నానం చేసిన వెంటనే పదునైన వస్తువులు ఉపయోగించకూడదు. ఒకవేళ మీరు గోర్లు కత్తిరించాలి అనుకుంటే స్నానానికి ముందే గోర్లు కత్తిరించుకోవడం మంచిది. కూరగాయలు కోయడం, గోర్లు కత్తిరించడం వంటివి ఏ కారణం చేత అయినా మానుకోవాలి. లేకుంటే సూర్యుడు బలహీనంగా ఉండటం వల్ల ఆ వ్యక్తికి గౌరవ ప్రతిష్టలు తగ్గుతాయి. దీంతో పాటు మీరు డబ్బు నష్టాన్ని, అనేక ఇబ్బందులను ఎదుర్కోవలసి ఉంటుంది. స్నానానికి ముందుగానే బాత్రూం శుభ్రం చేయండి. లేకపోతే రాహుకేతు శని గ్రహాలు చికాకు పడతాయి. బాత్రూంలో షాంపూలు, వస్తువులు పిచ్చి పిచ్చిగా ఉంచితే ఈ మూడు గ్రహాలు దోషాలు వేగంగా పెరుగుతాయి. అలాగే స్నానం చేసి నేరుగా వెళ్లి స్టవ్ని, అగ్నిని తాకకూడదు. ముందుగా ఏదైనా తిని అప్పుడు వంట గదిలోకి వెళ్ళాలి. ఈ విధంగా స్నానం చేసిన తర్వాత మనం చేసే చిన్న చిన్న పొరపాట్లే ఆర్థిక సమస్యలు కూడా దారి తీయవచ్చు అని పండితులు సూచిస్తున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకున్న ధర్మసందేహాల గురించి జైశ్రీరామని కామెంట్ చేయండి.